జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట ముప్పై ఏడు పద్నాలుగవ రోజు కురుక్షేత్ర యుద్ధం గురించి చెప్పుకుంటున్నాం. ద్రోణాచార్యులు వారు ఫల్గునుడు సైంధవుడిని చేరకుండా ఉండేందుకు గాను శకట పథకాన్ని, ఒక వ్యూహాన్ని రచించాడు. అది ఎంత విస్తీర్ణమంటే డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవు, ముప్పై కిలోమీటర్ల వెడల్పు ఉన్నది ఆ విస్తీర్ణము. అంత సైన్యం ఉన్నారు కౌరవులు. వారిని శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క మహారథసారథ్యంలో అర్జునుడు అందరినీ సంహరిస్తూ దూసుకుంటూ తోసుకుంటూ ముందుకు వచ్చేస్తున్నాడు. ద్రోణాచార్యుడు కూడా ఆపలేకపోయాడు అర్జునుడిని ఆ రోజు. అంత ఘనంగా ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు అర్జునుడు. అడుగుతున్నాడు ధృతరాష్ట్ర మహారాజు, సంజయ, మరి అర్జునుడు అంత ఘోరంగా మన సైన్యాన్ని నాశనం చేస్తూ ఉంటే ఏం చేస్తున్నాడు ద్రోణాచార్యుడు, ఏం చేస్తున్నాడు కర్ణుడు, ఇంకా అశ్వత్థామ, మన మహావీరులంతా ఏం చేస్తున్నారు, ఎందుకు అలా అర్జునుడిని ఆపట్లేదు అని అడిగాడు. మహారాజా, నీ కుమారుడు అర్జునుడి యొక్క ఈ వీర ప్రతాపాన్ని చూసి జడిశాడు. వెంటనే వెళ్ళి ద్రోణుడిని సమీపించి అతడిని దూషిస్తూ ఉన్నాడు. ద్రోణాచార్య, నిన్ను నమ్మి నేను మా ఈ సైన్యానికి సర్వ సైన్యాధ్యక్షుడిని చేశాను. నీవు నీతి లేకుండా నీ శిష్యుడిని అలా విడిచిపెడతావా? అతనితో యుద్ధం తీవ్రంగా చేయవా? కప్ప గొంతుతో అడిసే కప్ప గొంతుతో అరిసే పామువి నువ్వు అని తిట్టాడు. నీవు పాండవ పక్షపాతివి, మాకు అన్యాయం చేస్తున్నావు. నిన్ను నమ్ముకొని మేము యుద్ధానికి వస్తే నువ్వు మాకు వ్యతిరేకంగా చేసి ఆ పాండవులకు మేలు చేస్తున్నావు. నీవు తలుచుకుంటే అర్జునుడిని ఆపలేవా? చూస్తూ ఉంటే నీవు ఈరోజు నా బామ్మరిది సైంధవుడిని చంపించేలాగున్నావే, నీకు ధర్మం తెలియదా అని అంటున్నాడు మహారాజా. అంటే వేదములు వల్లిస్తాయి కొన్నిసార్లు చూడ పిశాచులు, అలా ఉంది. దెయ్యాలు వేదాలు వల్లిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది మహారాజా. నీ కొడుకు ధర్మం గురించి మాట్లాడుతుంటే ఇంకా తిడుతూనే ఉన్నాడు. నువ్వు ధర్మం తెలియని అన్యాయవాదివి, విశ్వాసఘాతకుడివి అని తిడుతున్నాడు ఆ బ్రాహ్మణుడిని, ఆ గురువుని, ద్రోణాచార్యుడిని నీ కొడుకు. ద్రోణాచార్య, అసలు నువ్వు మనిషివే కాదు అని అనేసరికి ద్రోణాచార్యుడి కోపం వచ్చింది. దుర్యోధన, నీవు మహారాజు ధృతరాష్ట్రునికి ప్రతినిధివి గనుక ఊరుకున్నాను. ఇంకొకరు అంటే నేను సహించేవాడినే కాదు. ధర్మము నాకు తెలియదా, నీకు తెలియదా? ధర్మపన్నాల నామం చెప్తున్నావు.
ఆ అర్జునుడు, ఆ కృష్ణుడు వారిని ఆపడానికి నేను కాదు, నువ్వు కాదు, ఆ ముక్కంటికి కూడా సరిపోతారా? శ్రీకృష్ణ పరమాత్మ సారథ్యం చేస్తూ ఉండగా అర్జునుడు గాండీవంతో యుద్ధం చేస్తున్నప్పుడు ఆపగలే వీరుడు ఎవరున్నాడు చూపు. ఏం మాట్లాడుతున్నావు? ఒకసారి ఆ ఫల్గునుడి యుద్ధాన్ని చూడు. ఆ మహా నైపుణ్యంతో రథాన్ని నడుపుతున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. నాలుగు వైపులా ఏ వైపు ఎప్పుడు బాణం వేస్తున్నాడో తెలియదు ఆ ఫల్గునుడు. రెండు చేతులతో సవ్యసాచిగా తన ధనస్సు నుంచి వస్తున్నటువంటి శరములు ఏ పక్కెళ్తాయో ఎవడికి తెలుసు? అంత గొప్ప వీరుడు ఆ అర్జునుడు. అతడిని ఆపడానికి ఎవడికి శక్తి ఉన్నది? నేను కాదు, నువ్వు కాదు, ఎవడన్నా ఆపగలడా? చూడు ఎలా చేస్తున్నాడు యుద్ధం. అతడిని ఆపలేదని అంటావేంటి తెలియకుండా? అతడు వేసే శరములు ఏకకాలములో నాలుగు వైపులకు సమానంగా వెళ్తున్నాయి. మరి నాలుగు వైపుల నుంచి అతడి పైన శరములు వేసే విద్య గలవాడు ఎవడైనా ఉన్నాడా ఈ సైన్యంలో? మరి తెలిసి తెలియక మాట్లాడుతావే? సుయోధన విను, నేను నా శాయశక్తుల యుద్ధం చేస్తున్నాను. ఇందులో నాకు శక్తి వంచన లేకుండా యుద్ధం చేస్తున్నాను. నన్ను నమ్ము, అది నీకు ధర్మం. ఆ అర్జునుడి యొక్క తీవ్రత ఇంత అంతని చెప్పలేను. నేను ఈ సైన్యము ఆ అర్జునుడిని అతడిని యొక్క దాటికి నేను తట్టుకోలేకపోతున్నాను. అతడిని నేను సరైన విధముగా ఎదిరించి యుద్ధం చేయలేకపోతున్నాను నేను. ఇది వాస్తవము. ఇందులో నా పక్షపాతము ఏమీ లేదు. నేను వాస్తవంగా నా శక్తి అంతటిని కూడా కేంద్రీకరించి యుద్ధం చేస్తున్నాను. నీవు తెలివిలేని వాడివి. నీకు నేను మాట ఇచ్చి ఉన్నాను. ఎలాగైనా సరే యుధిష్ఠిరుడిని బంధించి తెచ్చి నీకు ఇస్తాను మాట ఇచ్చాను. ఆ మాటను నిలుపుకోవాలని నేను శత విధాలా నేను కృషి చేస్తున్నాను. నా యొక్క మాట నిలుపుకునే స్థితి ఉందా లేదని ఆలోచిస్తూ యుద్ధం తీవ్రంగా చేస్తున్నాను. నేనా వయస్సు మళ్ళిన వాడిని, అర్జునుడు మీరంతా వయస్సులో ఉన్నవారు. మీతో నేను పోరాడుట సామాన్యము కాదు. మరి వయసులో ఉన్న నీవు, కృతవర్మ, కర్ణుడు ఎందుకు అతన్ని ఎదిరించలేకపోయారు? సరే, కర్ణుడు దూరంగా ఉన్నాడు, నీ పక్కన ఉన్నాడు కదా కృతవర్మ, నువ్వు మీ ఇద్దరు ఏం చేశారు? ఎదిరించారా ఫల్గునుడిని? లేదే. నన్ను మాత్రం సులభంగా ఈజీగా మాట్లాడుతున్నావు. ఇలా ద్రోణాచార్యుడు చెప్పేసరికి నీ కుమారుడు తల ఉంచుకున్నాడు. మహాత్మా, సరే ఎలాగైనా సరే అర్జునుడిని వెనక్కి పంపించండి.
బృహద్రథుడిని అతడు దగ్గరికి చేరుకోరాదు. సైంధవుడిని సంహరిస్తే ఇంకా మనం ఏమి చేయలేము, ఇలాగని ఆపండి అని ప్రార్థించాడు. అప్పుడు శాంతించినటువంటి ఆ ద్రోణాచార్యుడు వారు నీ కుమారుడిని దగ్గరగా పిలిచి, సుయోధన, ఇదిగో ఇది మంత్రయుతమైనటువంటి కవచము, దీనిని బ్రహ్మదేవుడు ఇచ్చాడు. ఈ మంత్రపూరిత బంగారు కవచము శత్రుభేద్యము కానిది. దీనిని నీవు ధరించి యుద్ధం చేయి, నీకు విజయం కలుగుతుంది అని ఆ కవచాన్ని నీ కుమారుడికి ఇచ్చాడు గురుడు. తదుపరి అర్జునుడితో వచ్చేటువంటి దుష్టజముడితో ద్రోణాచార్యుడు వారు చాలా ఘోరంగా చాలాసేపు యుద్ధం చేశాడు. ద్రోణాచార్య దుష్టజముని యుద్ధంలో ఇరు సైన్యములు కూడా చాలా వరకు నష్టపోయాయి. చివరిగా కోపంతో ద్రోణాచార్యులు వారు దుష్టజముడిని సంహరిద్దామని అనుకునేసరికి దుష్టజముడికి సహాయంగా వచ్చాడు సాత్యకి. ఇప్పుడు మహారాజా, సాత్యకి ద్రోణాచార్యుల యుద్ధము నభూతో నభవిష్యతే అన్నట్లుగా ఎప్పుడూ మనం చూసి ఉండము అన్న విధముగా చాలా ఘోరంగా జరిగింది. వారి యుద్ధం ఎలా జరుగుతుందో చూడ్డానికి కూడా కనిపించట్లేదు, అంత బాగా అస్త్రశస్త్రాలు కమ్ముకుంటున్నాయి. దేవతలు కూడా పైనుంచి చూశారు, ఇంత ఘోర యుద్ధమా అని ముక్కుపైన వేలు వేసుకున్నారు. ఈ యుద్ధం యుద్ధంలో సాత్యకి ఘోరంగా బాణాలు వేసి కొట్టాడు గురుడిని. అర్జునుడు శిష్యుడు సాత్యకి ఇంతటి గొప్ప వీరుడా అని అనుకుంటున్నాడు ద్రోణాచార్యుడు. అర్జునుడు ఈ సాత్యకిని ఇంత ఇంతటి యుద్ధ పటిమతో తయారు చేశాడే అని విస్తుపోతున్నాడు ద్రోణాచార్యుడు. భలే సాత్యకి భలే, ఇంతటి యుద్ధ పటిమ నువ్వు చేస్తావని అనుకోలేదు నేను. ఇంతటి యుద్ధ పటిమ శ్రీరాముడు, అర్జునుడు, శివుడు, పరశురాముడు, కార్తవీర్యార్జునుడు, భీష్ముడు, అభిమన్యుడు, ఆ పైన నేను చేయగలను, ఇంకెవరు కూడా చేయలేరు అని అంటూ ద్రోణాచార్యుడు ఆ శని కుమారుడు అయినటువంటి సాత్యకిని పొగుడుతున్నాడు. వీరిద్దరి మధ్య యుద్ధము ధర్మంగానే సాగుతుంది మహారాజా. ఇద్దరు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని చెప్పలేకున్నాము, అంతటి ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. ఇలా యుద్ధం సాగుతుండగా శ్రీకృష్ణుని భార్య మిత్రవింద సోదరులైనటువంటి అవంతి దేశ రాజు కుమారులు కృష్ణుడిపైన కక్షతో ఉన్నారు. వారు వచ్చి అర్జునుడితో యుద్ధాన్ని తలపడ్డారు. ఈ ఇద్దరు కూడా శ్రీకృష్ణ పరమాత్ముడి మేనత్త అయినటువంటి రాజాదిదేవి జయసేనుడి యొక్క కుమారులు. ఈ ఇద్దరు మిత్రవింద సోదరులు కృష్ణుడితో అర్జునుడితో యుద్ధానికి వచ్చారు. ఎంతోసేపు వారు అర్జునుడితో యుద్ధం చేయలేకపోయారు. అర్జునుడు ఆ ఇద్దరిని కూడా రెండు శరములు వేసి వారి తలలు తుంచేశాడు.
వీరి యుద్ధం కూడా ధర్మంగానే సాగింది. రాజా, ఇలా అర్జునుడు ఘోరంగా పోరుతూ ఉండగా అర్జునుడికి ఉన్నటువంటి రథము దివ్యమైనది, అతని గుర్రాలు కూడా దివ్యమైనవే. సారథ్యం చేస్తున్నవాడు దేవాది దేవుడు అయినప్పటికీ కూడా అతని యొక్క యుద్ధ పటిమకు ఆ గుర్రాలకు దాహం వేసింది. అది గుర్తించిన శ్రీకృష్ణ పరమాత్మ రథాన్ని పక్కకు తీశాడు. ఈ సమయంలో అర్జునుడు భూమిపైకి దిగి ఖడ్గాన్ని పట్టి కురుసేనలను దుర్మాడుతున్నాడు. కురుసేనలను కొట్టి పడేస్తున్నాడు గుట్ట గుట్టలుగా. తదుపరి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆదేశం మేరకు అర్జునుడు అక్కడ ఒక మహా అద్భుతాన్ని ఆవిష్కరించాడు. ఒక దివ్యాస్త్రంతో అక్కడ ఒక మంచినీటి కొలను ఏర్పాటు చేశాడు అర్జునుడు. ఆ దివ్యాస్త్రంతో ఏర్పాటు చేసినటువంటి దివ్యమైన కొలనులో పాతాళ గంగ, ఆకాశ గంగలు చేరుకున్నాయి. ఆ గొప్ప శక్తి గల పాతాళ జలాలను తాగాయి అర్జునుడి యొక్క రథంకున్నటువంటి గుర్రాలు. ఆ గుర్రాలు తేరుకున్నాయి. ఈ మహా అద్భుతాన్ని చూస్తున్నారు పాండవ కౌరవ సైన్యం అంతా కూడా. ఇంతటి గొప్ప కార్యము చేయగలవారు కృష్ణార్జునులే, ఇంకెవరు చేయగలరు అనుకుంటున్నారు. ఇలా పాతాళ గంగంతో సరస్సు ఏర్పాటు చేసిన అర్జునుడి వల్ల ఆ గుర్రాలు ఆ నీటిని తాగి సేదతీరి మళ్ళా హుషారుగా తయారైనాయి. మళ్ళా యుద్ధానికి ముందుకి సాగుతున్నారు కృష్ణార్జునులు ఆ రథం పైన. సైంధవుడే లక్ష్యంగా వారికి ఉన్నాడు. సైంధవుడిని చేరుకోవాలి, సైంధవుడిని సూర్యాస్తమయంలోగా సంహరించాలనేదే అర్జునుడి యొక్క కఠినమైన కోరిక. జై శ్రీమన్నారాయణ.